అందరికీ వందనాలు. యెహెజ్కేలు గ్రంథం 48వ అధ్యాయం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయం 9-10 వచనాలు. యెహోవాకు మీరు ప్రతిష్ఠించు ప్రదేశము 25,000 కొలకర్రల నిడివియు 10,000 కొలకర్రల వెడల్పునై ఉండవలెను. ఈ ప్రతిష్ఠిత భూమి యాజకుల దగును. అది ఉత్తర దిక్కున 25,000 కొలకర్రల నిడివియు, పడమటి దిక్కున 10,000 కొలకర్రల వెడల్పును, తూర్పు దిక్కున 10,000 కొలకర్రల వెడల్పును, దక్షిణ దిక్కున 25,000 కొలకర్రల నిడివియు ఉండవలెను. యెహోవా పరిశుద్ధ స్థలము దాని మధ్య ఉండును. అలాగే 30 నుండి 35వ వచనం వరకు. పట్టణ స్థాన వైశాల్యత ఎంతనగా ఉత్తరమున 4,500 కొలకర్రల పరిమాణము. ఇశ్రాయేలు గోత్రపు పేర్లను బట్టి పట్టణపు గుమ్మమునకు పేర్లు పెట్టవలెను. ఉత్తరపు తట్టును రూబేనుదనియు యూదాదనియు లేవీదనియు 3 గుమ్మములు ఉండవలెను. తూర్పు తట్టు 4,500 కొలకర్రల పరిమాణం గలది. ఆ తట్టును యోసేపుదనియు బెన్యామీనుదనియు దానుదనియు 3 గుమ్మములు ఉండవలెను. దక్షిణపు తట్టు 4,500 కొలకర్రల పరిమాణం గలది. ఆ తట్టును షిమ్యోనుదనియు ఇశ్శాఖారుదనియు జెబూలూనుదనియు 3 గుమ్మములు ఉండవలెను. పడమటి తట్టు 4,500 కొలకర్రల పరిమాణం గలది. ఆ తట్టును గాదుదనియు ఆషేరుదనియు నప్తాలీదనియు 3 గుమ్మములు ఉండవలెను. దాని కైవారము 18,000 కొలకర్రల పరిమాణం. యెహోవాయుండు స్థలమని నాటి నుండి ఆ పట్టణానికి పేరు. ఈ యెహెజ్కేలు గ్రంథం 48వ అధ్యాయం అంతా కూడా దేని కొరకు చెప్పబడుతుందంటే పరలోకం నుండి రాబడినటువంటి నూతన యెరూషలేము అనే ఆ మహాపట్టణాన్ని సూచిస్తుంది. ఆ మహాపట్టణం ఏ విధంగా ఉందంటే చచ్చౌకంగా ఉంది. ఇప్పుడు ఈ భూమి అయితే గుండ్రంగా ఉంది, ఒక బంతి ఆకారంలో ఉంది. కానీ నూతన యెరూషలేము ఆ మహాపట్టణం ఆ విధంగా లేదు. అది ఏ విధంగా ఉందంటే చచ్చౌకంగా ఉంది. చచ్చౌకం అంటే 4 పలకలుగా అని, అంటే ఆ మహాపట్టణం కైవాల్యం అంతా కూడా తూర్పు పడమర ఉత్తరం దక్షిణం 4 దిక్కులకు కూడా సమాంతరంగా ఉంది. ఈ విధంగా ఉన్న ఈ పట్టణం లోపల, ఈ కైవాల్యం లోపల ఏమి ఉన్నాయి అవన్నీ కూడా ఈ 48వ అధ్యాయంలో చెప్పబడుతుంది. ఈ కైవాల్యము నాలుగు వైపులా మధ్యలోని ఒక మందిరం ఉంది. ఆ మందిరం 3 అంతస్తులు, 30 గదులు. ఈ మందిరానికి చుట్టూ నాలుగు వైపులా కూడా గదులు కలిగి ఉన్నటువంటి ప్రాకారం ఉంది. ఈ మందిరానికి ఈ ప్రాకారానికి మధ్యలోని ఖాళీ స్థలం ఉంది. అయితే ఈ మందిరానికి మొదలుకుని తూర్పు పడమర ఉత్తరం దక్షిణం 25,000 కొలకర్రల చెప్పున నిడివి ఉంది. ఈ ఖాళీ స్థలంలో ఎవరుంటారంటే నాకు యాజకులైనటువంటి సాదోకి సంతతి వాళ్ళు ఇందులో ఉంటారు. వాళ్ళే ఈ స్వాస్థ్యాన్నంతటినీ కూడా సాగు చేసుకుని అనుభవిస్తారు. ఇది మరొకరికి అమ్మడం కానీ మరొకరికి తాకట్టు పెట్టడం కానీ ఈ భూభాగంలో కుదరనే కుదరవు అని చెప్పి ఒక ఆజ్ఞ కూడా ఇచ్చారు. అంతేకాకుండా లేవీలు నాకు భూలోకంలో ఉన్నప్పుడు నా యాజకత్వం చేశారు కనుక ఈ సాదోకు సంతతి వారితో పాటుగా వాళ్ళకి కూడా ఇస్తానని చెప్పి కూడా చెప్తున్నాడు. అయితే 5000 కొలకర్రలు చొప్పున నాలుగు వైపులా కూడా ఖాళీ స్థలాలు ఉంచమని చెప్తున్నారు. ఈ 4 ఖాళీ స్థలాలు ఎందుకు ఉంచమంటున్నారంటే అదే గ్రామ కట్టంగా, మైదానంగా, ఖాళీ స్థలముగా ఇవన్నీ కూడా ఈ 48వ అధ్యాయంలో కనబడుతుందని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.